ఈరోజు పుణ్యక్షేత్రాల్లో భాగంగా మనము సిరిశైల క్షేత్రము క్షేత్రం గురించి చాలా మహిమాన్వితమైన క్షేత్రము ఈ క్షేత్రాన్ని కూడా ఈ యొక్క మల్లికార్జున స్వామి మల్లికార్జున స్వామి రూపంలో శ్రీశైల క్షేత్రంలో అమ్మవారు బ్రహ్మికాదేవి రూపంలో అక్కడ ఈ సిరిశైల క్షేత్రంలో ఈరోజు స్వామిని మనము జాలిద్దాము ఒక భక్తురాలు మల్లికాలు తోటి స్వామివారిని ధ్యానిస్తుంది అందుకే స్వామివారికి మల్లికార్జును అనే పేరుగా స్థిరంగా శిరసిద్ధమవుతుంది అనే నామంతో స్వామివారిని మనము మల్లికార్జును స్వామి అనే నామంతో స్వామివారిని మనము ధ్యానిస్తున్నాము ఈ భ్రమంగ బాధ కూడా చాలా శక్తి స్వరూపిణి ఈ శిశి చరిత్రను కూడా చాలా ఆధ్యాత్మిక పరంగా కూడా చాలా బ్రహ్మపవిత్రమైనది ఆది శంకరాజ్యాల వారు కూడా తపస్సు చేసిన స్థలము పాలదారా పంచదార మహా ముఖ్యమైనది ఆ క్షేత్రంలో కూడా ఆది శంకరాచ్యాల వారు కూడా తపస్సు చేసి ఆ యొక్క స్థలంలో సన్యాస వాసనాన్ని కూడా స్వీకరించాడు ఆ స్వామి వారి కూడా ఆది శంకరాచ్యాల వారి యొక్క కుభాకటాక్షన్యాస దీక్షలు కూడా అందరూ కూడా కొంతమంది స్వీకరిస్తున్నారు ఇక సాక్షి గణపతి అందరూ కూడా చేసిన విషయమేను మనము ఆ క్షేత్రాన్ని కూడా దర్శించామంటే శివ పార్వతులకు ఒక సాక్షి లాగా ఈ సాక్షి గణపతి వారి తల్లి గారికి ఈయన వినవిస్తారు వీరు పలానా క్షేత్రానికి ఉంచారు అనే ఉద్దేశంతో స్వామివారికి సాక్షిగా ఉంటాడు కాబట్టి ఈ స్వామివారికి సాక్షి గణపతి అనే పేరుతో కూడా మనం కలుస్తుంటాము ప్రప్రథమంగా మనము శిఖరేశ్వరాన్ని దర్శిస్తుంటాము శ్రీశైలం శిఖరం దృష్ట్యా పునర్జన్మించే అంటున్నారు పెద్దలు మహానుభావులు వేద పండితులు ఈ శ్రీశైల క్షేత్రం కింద దర్శించామంటే మనకు పునర్జన్మ ఉండదు అని కూడా చెప్తుంటారు సకల పాపాలు కూడా నశించిపోతాయి ఆ శ్రీశైల శిఖరంలో అంత పరమపవిత్రమైన వైభవహిమలు ఉన్నాయి అందరూ కూడా ఈ శ్రీశైల క్షేత్రాన్ని కూడా చక్కగా దర్శించుకోవాల్సిన విషయాలు సాక్షి గణపతిని కూడా తరుపతి సాక్షి గణపతిని కూడా దర్శించుకుంటారు ఈ సాక్షి గణపతి కూడా మన కార్యక్రమాలు కూడా సక్రమంగా నిర్వహిస్తుంటాయి ఏ కార్యక్రమైనా కూడా ముందం చేస్తుంది ఆధ్యాత్మిక పరంగా అయితే తర్వాత నిత్యపుచ్చ కార్యక్రమాలు అయితే ఆ గణనాథు యొక్క కూడా ఈ మన కార్యక్రమాలు కూడా చక్కగా నిర్వహిస్తుంటాయి శాంత చిత్తుడు ఈ గణనాథుని కూడా మనము ఆరాధన చేస్తుంటాము తదుపరి కూడా కొన్ని కొన్ని కూడా హటకేశ్వరము ఈ కుమ్మరి భీమన్న లింగాకారంలో స్వామిని ధ్యానం చేసే స్థలము ఇది కూడా అటకేశ్వరం అంటారు ఈ అటకేశ్వరంలో కూడా భక్తులు తపస్సు ధ్యానము ఈ శ్రీక్షేత్ర పరిసర ప్రాంతంలో కూడా ఈ యొక్క క్షేత్రం కూడా ఉంది తరువాత ఇక ఇష్టకామేశ్వరి శ్రీశైలానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఇష్టకామేశ్వరి అమ్మవారు ఉన్నారు అడవి గుహలో కూడా ఆ అమ్మవారిని కూడా మనం దర్శించేసుకుంటామంటే మన ఇష్టకామ్యాలు కూడా వెంటనే శీకరంగా నెరవేర్తాయి ఇది కూడా శ్రీశైల క్షేత్రంలో మనం దర్శించవలసిన మహాస్థలము ఇష్టకామేశ్వరి అమ్మవారి యొక్క దేవాలయము తరువాత స్వామివారి యొక్క ముందుకు మనం ప్రవేశించామంటే స్వామివారి యొక్క శివాజీ ఛత్రపతి శివాజీ యొక్క స్థూపాలున్నాయి వారిని కూడా దర్శించుకోవచ్చు వీర శివాజీ ఆయన కూడా దర్శించుకోవచ్చు శ్రీశైల క్షేత్రంలో కూడా వీర శివాజీ గోపురం కూడా ఉంది ఆ శివాజీ గోపురంతో కూడా మనము ఆ క్షేత్రంలో కూడా శివాజీని కూడా సుమరిస్తుంటారు ఇంకా అసలైనది కూడా మనము శివపాలను కూడా దర్శించేసుకుంటాము మల్లికార్జున స్వామి వారిని తదుపరి అమ్మవారిని బ్రహ్మ కూడా దర్శిస్తుంటాము ఈ దర్శనం కూడా మనం చేసే కార్యక్రమాలలో అక్కడ చేసే అన్న సంతర్పణలో విశేష ఫలితాలు కూడా ఉంటాయి ఈ శ్రీశైలం క్షేత్రం కూడా మహాపురీతమైనది ఈ క్షేత్రంలో కూడా మనం చేసే అభిషేకాలు రుద్ర ఈశ్వరుడు ఈ స్వామివారిని కూడా దర్శిద్ధత్వం తరువాత క్షేత్రంలో రుద్రగుండము అనే గుండం కూడా ఉంది ఈ ఉత్తరగుండాన్ని కూడా మనము ఆ జలాన్ని కూడా మనము పావునంగా స్వీకరించామంటే సకల నదుల్లో కూడా స్నానం చేసిన పద్యం కూడా ఉంటుంది ఇంకా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం అమ్మవారి కూడా శ్రీచక్ర రూపంలో కూడా అమ్మవారి కూడా శ్రీ సూక్తంతో కూడా అక్కడ వేద పండితులు కూడా అర్చన కార్యక్రమాలు చేస్తుంటారు నిత్యం కూడా అమ్మవారి కూడా నిత్య అభిషేకాలు తరువాత కుంకుమార్చనలు అన్ని దేవివారికి అమ్మవారికి శ్రీమాత్ర శ్రీ బ్రహ్మ మాత్ర యహ అంటూ అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమాలు కూడా విశేషంగా శ్రద్ధతో కూడా జరుగుతుంటాయి ఇది శ్రీశైలక్షేత్రం యొక్క మహామహిమము అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా దర్శించి శ్రీ బ్రహ్మమాస మీద మల్లికార్జున స్వామి వారి యొక్క కృపాకరక్షణ పదవశిగా అందరినీ మనసారా కూర్చున్నాము ఓం నమ శివాయ శ్రీమాత్రేవః శ్రీ బ్రహ్మమాదే మాత్రేమ